అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. నా మనసులో వెళ్ళాలని లేదు. ఆ ఇల్లన్నా అతడన్నా నాకెందుకో మొదటి నుంచి అయిష్టమే. ఉషక్క బతికున్నప్పుడైతే దానికోసమే వెళ్ళేదాన్ని. తనిప్పుడు ఈ లోకంలో లేదు కదా. పోతూ పోతూ ఓ పాపను ఇక్కడ వదిలేసిపోయింది. అందుకు తప్పలేదు. అదేంటో కానీ అక్క నేను దాదాపుగా ఒకే పోలిక. కాకపోతే నేను కాస్త పొడుగ్గా ఉంటాను. చిన్నప్పుడు నేనే పెద్దదానిలా ఉండేదాన్ని. సంధ్య, అక్కడికి వెళ్ళాక ఈ యక్ష ప్రశ్నలతో బావ మనసును బాధ పెట్టకు. అక్క చనిపోవటానికి కారణాలు మాకు బాగా తెలుసు. నువ్వక్కడ ఎంక్వైరీ చెయ్యనక్కర్లేదు అని అంది అమ్మ. ఇదో హెచ్చరికో సూచనో నేనే అర్థం చేసుకోవాలి. అలాగేనంటూ తలూపుతూ ముఖం మీద పడి అల్లరి చేస్తున్న ముంగురులను వెనక్కి తోస్తూ అమ్మ మళ్ళీ తన ఆలోచనల్లో పడింది. ఆ ఆలోచనలు ఏంటో నాకు తెలుసు. అది నా జీవితంతో ముడిపడి ఉన్న విషయం కాబట్టి నాకు అంత విసుగు. ఒక్కసారిగా సడన్ బ్రేక్తో ఆగింది బస్సు. నేను అంత లోతుగా ఆలోచిస్తున్నాను. ముందే ఊహించినట్లు అమ్మ నన్ను తూలిపడకుండా గట్టిగా పట్టుకుంది. లేకపోతే నా నుదురు ముందు సీటును బలంగా తాకేది. నిమిషం సేపు బస్సు మూలుగులతో, తిట్లతో, శాపనార్థాలతో నిండిపోయింది. కానీ డ్రైవర్ ఏం చేస్తాడు? ఆ కుక్క ఆత్మహత్య చేసుకునేంత ఊపుతో అడ్డం వచ్చేటప్పటికీ. అమ్మకు ఆడపిల్లలంటే చాలా ఇష్టం. ఇద్దరూ అబ్బాయిలే కదా అని అనుకుని పెద్దమ్మ కూతుర్ని, అదే ఉషక్కని చిన్నప్పుడే తీసుకొచ్చిందట. ఆ తర్వాత కొన్నాళ్లకే నేను ఊడిపడ్డానట. తిరిగి ఇవ్వటం ఇష్టం లేక మమ్మల్నిద్దరిని సొంత అక్క చెల్లెళ్ళలాగానే పెద్దమ్మ సాకింది. డిగ్రీ దాకా చదివినా అక్కకు పెళ్లి చేశారు. ఆయన పేరు రఘువంశీ. పెళ్లి చూపులకు వచ్చినప్పటి నుంచి అతనంటే నాకు అనుమానం పట్టుకుంది. పెళ్ళయింది. అక్క అతన్ని ఆకాశానికి ఎత్తేసింది. అబ్బా ఎంత మంచోడో అని అంటూ. ఓసి వెర్రిదానా, నీకు అలాగే అనిపిస్తుంది కానీ అతడు పెద్ద ఖిలాడిలా ఉన్నాడు అని అన్నాను. భర్తను అంత మాటంటే ఏ భార్య ఊరుకుంటుందో చెప్పండి. అందుకే వంశీ అంటే నీకు కుళ్ళు అని అంది. ఈ రకంగా నన్ను ఉడికిస్తూ నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. వాళ్ళ అన్యోన్యతకు సాక్ష్యంగా అక్క నెల తప్పింది. పెళ్ళైన టైంలో వెళ్ళిన దాన్ని మళ్ళీ ఇప్పుడే వెళ్ళాను. ఆయన మీద ఏదో అనుమానం. బాగానే మాట్లాడతాడు, అక్క చెప్పినట్లుగానే వింటాడు, అందరితో కలివిడిగా ఉంటాడు.
నేను ఎగతాళి చేసినా పట్టించుకోడు. నా సిద్ధాంతం ఏమిటంటే అందంగా ఉన్న మగాళ్ళని నమ్మకూడదు. పాప అచ్చు అతని పోలికలతో ఈ లోకాన్ని చూసింది. హాస్పిటల్లో మరో 4 రోజులు ఉండమని అతను చెప్పినా సరే బిల్లు దండగెందుకు అని అంటూ అక్క మా ఇంటికి వచ్చేసింది. తొలి కానుపు కదా, నెల గడిచిందో లేదో మా వారికి వంట చేత కాదు, ఎలా ఉంటున్నాడో ఏమో అని అంటూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని పట్టు పట్టింది. నాకు తెలుసు అతడు మంచి వంటగాడేనని. అయినా అక్క చెప్పిన అబద్ధం నన్ను నవ్వించింది. ఏంటే నవ్వుతున్నావు, పెళ్ళైతే నీకు తెలుస్తుంది అని అంటూ నా తల మీద ఒక్కటిచ్చింది. అక్క ఆ తర్వాత వెళ్ళిపోయింది. అప్పుడు నేను తోడుగా వెళ్ళాను. ఇల్లంతా ఎలాగో ఉంటుంది అని ఊహించుకొని వెళితే అక్క ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. మందు సీసాలు, సిగరెట్ పేకలు అస్సలు లేనే లేవు. అదే ఆ విషయాన్నే అడిగాను అక్కని మెల్లగా. అందుకని ముసిముసిగా నవ్వి, మీ బావకి అవేమీ తెలియవు, ఈ మధ్యే నేర్చుకున్నాడు పేకాట, అది కూడా నేను నేర్పిస్తే. పాపం ఇప్పటికీ ఒక్కసారి కూడా గెలవలేదు అని అంది. నేనింకా సానుభూతితో చూశాను అక్క వైపు. ఈ కాలంలో అవి తెలియని మగాడు ఉన్నారటే అన్నాను హేళనగా. ఎందుకే నా మొగుడంటే నీకు అంత అసూయ అని అంది సీరియస్గా నన్నే చూస్తూ. ఆ లేపుకుపోదామని అన్నాను అంతే సీరియస్గా. నన్ను వదిలి కదలడు కదా అని అంది స్టైల్గా చిటిక వేస్తూ. అప్పుడు నవ్వక తప్పలేదు నాకు. వారం రోజులు అక్కడే ఉండి తిరిగి వచ్చిన 20 రోజుల తర్వాత ఫోన్ వచ్చింది. ఉషకి ఫిట్స్ వచ్చి చనిపోయిందని. షాక్, నమ్మలేనితనం, అంతా నైరాస్యం. అందరూ ఒక బాధలో ఉంటే నేను నా దారిలో అక్క చావుకు బావే కారణమని అనుమానాన్ని నిజంగా నిరూపించేందుకు ప్రయత్నాలు ఆరంభించాను. మొదట అమ్మతో ఈ మాటంటే నన్ను పురుగును చూసినట్లుగా చూసి, అసలు బావంటే ఏమనుకుంటున్నావే, అక్కకు బావ ఆరో ప్రాణమైతే అతనికి అక్క పంచ ప్రాణాలు. నాతో అన్నావు గనక సరిపోయింది, బయటెక్కడైనా నోరు జారావో జాగ్రత్త అని అంది తిడుతున్నట్లుగా. ఇంట్లో బావకింత సీనుందా? ఆలోచనలో పడిపోయా. అక్కకు చిన్నప్పుడు కూడా ఫిట్స్ వచ్చేయట, అవి నయమయ్యాయి అనుకుంటే ఇప్పుడు ఏకంగా ప్రాణాలే పోయాయి. ఆ టైంలో బావ ఇంట్లో లేడట. తనొచ్చేసరికి పాప ఏడుస్తూ తను విలవిలలాడుతూ ఉంటే వెంటనే హాస్పిటల్కి తీసుకుపోయినా దక్కలేదట. ఈ కథ నాకు నమ్మబుద్ధి కాలేదు. ఇంకా బావ మీద అయిష్టత పెరిగి అది తీవ్రమై అనుమానంగా కోపంగా మారింది. ఇంతలో అమ్మ ఒక బాంబు పేల్చింది. తల్లి లేని పిల్లల పాప ఎందుకు పెరగడం? నువ్వెలాగూ ఉద్యోగం చేస్తున్నావు కదా, బావని పెళ్లి చేసుకోవచ్చు కదా, వేరే ఎవరో వస్తే పాపను బాగా చూసుకుంటారో లేదో అని అంది. బస్సు దిగి ఆటో మాట్లాడుకొని ఇంటికి వెళ్ళేసరికి పాపను తన ఛాతి మీద పడుకోబెట్టుకుని ఏదో మాట్లాడుతున్నాడు. అమ్మకు కళ్లల్లో నీళ్లు నిండాయి ఆ దృశ్యాన్ని చూసి. మమ్మల్ని చూడగానే ఎదురుగా వచ్చి పాపను అమ్మ చేతికిచ్చి సామాను తీసుకున్నాడు. నా బ్యాగ్ కూడా తీసుకోబోతూ ఉండగా ఇవ్వకుండా నిర్లక్ష్యంగా లోపలికి వెళ్ళాను. మొదట్లో బావ వాళ్ళమ్మ కొన్నాళ్లు ఉంది. ఒకరోజు అనుకోకుండా ఇలా ఎన్నాళ్ళురా, ఈ పిల్లను ఎవరికో ఒకరికి ఇచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకో అందట. కష్టం అనిపిస్తే నువ్వు వెళ్ళిపోవే అమ్మా అని అంటూ అదే రోజు పంపించేశారట. ఇది జరిగాక కొన్నాళ్లకి నెలలో 10 రోజులే ఆఫీస్కి వెళుతున్నాను. పని ఒత్తిడి బాగా ఎక్కువవుతుంది. మీరేమీ అనుకోకుండా ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉండగలరా అని ఫోన్లో అభ్యర్థించాడు. ఈ విషయం వినగానే అమ్మ నన్ను తీసుకుని బయలుదేరింది. ఎలాగూ వేసవి సెలవులు, స్కూళ్ళు నడవవు కదా. చాలా మారిపోయాడు. ఆ నిగారింపు బుగ్గలు లేవు. ఆ చిలిపి కళ్ళు నల్లటి వలయాలతో ఉన్నాయి. నున్నగా ఉండే గడ్డం కాస్త గరుకుగా ఉంది. పాపని చేతుల్లోకి తీసుకున్నాను. ముద్దుగా బొద్దుగా. అక్క చిన్న పెదాలు తప్ప అంతా అతడే. ముద్దు పెట్టుకోబోతున్న దాన్ని ఆగి వెనక్కి చూశాను. పాప పెదాలనే ముద్దాడాను. వేరే ఏ భాగమైనా అతనిదే కదా అని. అలా వెళ్ళి ఇలా వచ్చాడు సరుకులతో. నేను బావతో మాట్లాడటం లేదు. నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకోవటం అత్యాశ కాదా? సరే, అక్క ఎలాగూ చనిపోయింది కదా, అయితే నన్ను చేసుకోవాలి అనుకోవటం అసలేమిటి? నా వ్యక్తిత్వాన్ని ఏమనుకుంటున్నాడితను? అందుకే పలకరించినా నేను పలకలేదు. ఏమనుకున్నాడో మౌనంగా ఊరుకున్నాడు. మొదటి 3 రోజులు అస్సలు ఉండబుద్ధి కాలేదు. పాపతో కాలక్షేపం, టీవీ చూడటం, అమ్మకు కాస్త సహాయం చేయటం. ఓ రోజు బావ వాళ్ళమ్మ ఫోన్ చేస్తే అమ్మ మాట్లాడింది. ఇలాంటి రోగం ఉందని మొదటే చెబితే మేము వద్దనేవాళ్లం కదా, ఎందుకు దాచిపెట్టి వాడికి అన్యాయం చేశారు అని ఏవేవో అందట. అనుకున్నట్లుగానే కట్నం ఇవ్వలేదు అన్న అలక కూడా ఉంది ఇంకా ఆమెలో. అదే విషయం అమ్మతో అన్నాను. ఆ డబ్బేదో వాళ్ళ ముఖాన కొడితే సరిపోతుంది కదా అని అనగానే దానికి అమ్మ ఈ విధంగా అంది. ఎన్నిసార్లు పంపినా వెంటనే తిరిగొచ్చింది. నేను సంపాదించగలను, మా వాళ్లకు సమాధానం చెప్పగలను అని అక్కతో ఉత్తరం రాసి మరీ పంపించేవాడు అని అంది. మరుసటి రోజు నుంచి బావను కాస్త గమనించటం మొదలుపెట్టాను. తన పనేదో తానే నేను పక్కన ఉన్నప్పుడే అక్కను గిల్లే ఆ అల్లరి ఏది? నేనుండగానే అక్క చేతిలో దెబ్బలు తింటూ అరిచే ఆ చిలిపితనమేది? పక్క గదిలో నేనున్నా కూడా వినిపించేటట్లుగా అక్కను ముద్దు పెట్టుకునే ఆ మొండితనమేది? సాయంత్రం అవుతూ ఉండగా బావ వచ్చాడు. అమ్మ పాపని హాస్పిటల్కు తీసుకుని వెళ్ళి ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. వెంటనే ఆ విషయాన్ని అర్థం చేసుకున్నాడు. తనకి కాఫీ టైం అది. వంటింట్లో చప్పుళ్ళు వినిపించాయి. నేను అక్కడికి చేరుకునేసరికి అర్థం చేసుకుని వరండాలోకి వచ్చి పేపర్ ముందు కూర్చున్నాడు. తీసుకెళ్ళి కాఫీ ముందర పెడదాము అని అనుకున్నా. దాన్ని చేతికిచ్చా. దానిని అందుకున్నాడు. ఏం మాట్లాడతాడు? మార్పు నాలో మొదలైంది, కానీ అతనిలో కాదు కదా. మెల్లగా గొంతు విప్పాను. నువ్వు వేరే అమ్మాయిని చేసుకోవచ్చు కదా, నాకంటూ ఇష్టాయిష్టాలు ఉండవా అని వెంటనే ఆగిపోయా. కాఫీ తాగేవాడల్లా అర్థం కానట్లు కొన్ని క్షణాలు నా వైపే చూశాడు. ఏదో అనబోతూ ఉండగా అమ్మ కనపడింది. అంతే, మౌనంగా ఉండిపోయాడు. ఏం అనేవాడు అని నాకు కుతూహలం. చెక్ చేస్తుంది. ఏవేవో సమాధానాలు దొరుకుతున్నాయి. ఆ రాత్రి భోజనాల టైంలో అతను తిన్నాక మేము కూడా తింటూ ఉండగా అమ్మతో మెల్లగా అన్నాను, బావ నన్ను పెళ్లి చేసుకుంటానని ఎవరితో అన్నాడు మొదట అని. అమ్మ చెయ్యి నోటి దగ్గరే ఆగిపోయింది. మేమే అనుకుంటున్నాం, ఎలాగూ జోడీ కుదురుతుంది కదా, మా తప్పును సరిదిద్దుకోవచ్చు అని. ఆ మాటలు విని ఒక్కసారిగా అదిరిపడ్డాను. అంటే బావ నన్ను పెళ్లి చేసుకుంటానని మీతో చెప్పలేదా? అది కాదే, అన్ని విధాలా బుద్ధిమంతుడు. మనం మొదటే జాగ్రత్తలు చెప్పి ఉంటే అతనికి అన్యాయం జరిగేది కాదు కదా. అందుకని నిన్నిద్దామని నాన్న ఆలోచిస్తున్నారు. నాకు కూడా సరైన పనే అనిపిస్తుంది. అక్క కూతుర్ని నువ్వైతేనే కదా సొంత కూతుర్లా భావిస్తావు, వేరొకరు అనుకుంటారా కూతురు? ఇంకా ఏదో చెబుతుంది. నాకు ఏదీ వినపడటం లేదు. మెల్లగా చెయ్యి కడిగి అక్కడి నుంచి లేచాను. నీకిష్టం లేకపోతే మేమేం చేస్తామే అని అంటూ అమ్మ కూడా చెయ్యి కడిగింది. ఎంత పని జరిగిపోయింది. తనను అతనే కోరుకున్నాడు అని అనుకుని బావను ఎంత అవమానపరిచింది, ఎలా అసహించుకుంది. ఉదయం నుంచి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతాడా, ఎప్పుడు సారీ చెబుదామా అని చూస్తే అసలేది పట్టించుకోనట్లు తన పనిలో తానే ఉన్నాడు. సెలవులు చివరికి వచ్చాయి. పాపని చూడకుండా ఉండటం కష్టమనే స్థితికి వచ్చాను. వెళ్ళేటప్పుడు పాపను కూడా తీసుకొని వెళదాము అని అన్నాను అమ్మతో. అందుకు అమ్మ సరేనంది. బావ ఏమీ అనలేదప్పుడు. వెళ్లే ముందు రోజు పాపతో మాట్లాడటం వలన ఉషతో మాట్లాడినట్లే ఉండేది. ఇక నాలో నేనే మాట్లాడుకోవాలి అని అన్నాడు. పాపను తీసుకొని పోతామంటే ఎగిరి గంతేస్తాడు అని అనుకున్నా, కానీ దిగులు పడతాడు అని అనుకోలేదు. తారు మారైంది. ధైర్యం చేసి ఆ తొలచిన మనసును చూడటానికి జీవం లేని ఆ కళ్ళల్లోకి చూశాను. ఏ భావమూ లేదు. నన్ను అసలు లెక్కలోకి తీసుకున్నట్లుగానే లేదు. నా అహం దెబ్బతింది. ఆ తర్వాత ఇంటికొచ్చాము. కరెక్టుగా 10 రోజుల తర్వాత ఇంటికి రమ్మని నాన్నతో ఫోన్ చేయించాను. బావ వెంటనే బయలుదేరి వచ్చాడు. నా ప్రతిపాదన విని మండిపడ్డాడు. నన్నేమనుకుంటున్నారంతా? మీ ఇష్టమేనా? అక్కపోతే చెల్లెల్ని చేసుకోవటం, ఆమెకు భార్య హోదా కల్పించటం ఇలాంటివి నాకు చేత కాదు. ఆమె పెళ్లి చేసుకోవాలనుకుంటే బయట చాలామంది మగాళ్ళున్నారు. మీ స్వార్థానికి ఆమె జీవితాన్ని బలి చేయవద్దు. మీకు మంచి సంబంధం దొరక్కపోతే నేనే చూసి పెడతాను అని అన్నాడు. అక్కర్లేదు అని అన్నాను. ఇంట్లో నిశ్శబ్దం పరుచుకుంది. మీకు పెళ్ళాం అవసరం లేకపోవచ్చు, కానీ పాపకి తల్లి అవసరం ఉంది కదా. మీరు వద్దన్నా ఈ పాపకి తల్లిగా రాక తప్పదు అని అంటూ తీక్షణంగా చూశా. నా కోపానికి తను మౌనంగా మారాడు. మళ్ళీ నేనే ఇదంతా వద్దనుకుంటే పాపని వదిలేయండి, మేము పెంచుకుంటాం అని అన్నాను. అంతే, లేచి నిలబడ్డాడు. పాప వైపు కొన్ని క్షణాలు చూసి గడప దాటాడు. అన్నయ్యలు ఆపబోతుంటే చకచకా వెళ్ళిపోయాడు. అలా మాట్లాడటం ఏమిటి అని అందరూ తిట్టారు నన్ను. నాకు మాత్రం నవ్వొస్తుంది. ఎక్కడికి వెళతాడు? 2 నెలలు పాపతో గడిపినందుకే వెంట తెచ్చుకున్నాను. తను తండ్రి కదా, వదిలి ఉండలేడు. ఆయన సెంటిమెంట్ నాకు బాగా తెలుసు. వారం రోజులకు ఒక్క రోజెక్కువ. నేను స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంట్లో ఉన్నాడు పాపని ఎత్తుకొని. ఉద్యోగం చేసేదానివి, పాపని ఏం చూసుకుంటావు? నా పాపను నాకిచ్చేయి, ఎలాగోలా నేను పెంచుకుంటాను అని అన్నాడు. అందుకే ఈరోజే రిజైన్ చేసి వచ్చాను అని అన్నాను చాలా నెమ్మదిగా. ఇంకేమీ మాట్లాడలేదు. బావే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేదు. నా బ్యాగ్ సర్దుకుని పదా అని అన్నాను. ఎక్కడికి అని అన్నాడు ఆశ్చర్యంగా. మనింటికి సమాధానం చెప్పాను. ఏం వేళాకోళంగా ఉందా? మళ్ళీ సీరియస్గా అన్నాడు. నేను మాట్లాడితే నిప్పుల్లో ఉప్పు వేసినట్లేనని మౌనంగా ఊరుకున్నాను. పావుగంట గడిచాక బైక్ స్టార్ట్ చేశాడు. నేను వెళ్ళి వెనకాలే కూర్చున్నాను. ఒక చూపు నా వైపు చూసి ముందుకు పోనిచ్చాడు. ఇంట్లోకి అడుగు పెడుతుంటే ఒళ్ళంతా పులకరించింది. రాత్రి భోజనాలయ్యాక తనకి ఎదురుగా కూర్చొని పాప పెదాలతో పాటు ముఖమంతా ముద్దాడుతూ గొనుగుతున్నట్లుగా అన్నాను. మాట్లాడితే మీ నాన్న ముల్లేం పోతుంది అని. ఆ మాట వింటూనే ఠక్కున లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే చెయ్యి అంది పుచ్చుకున్నాను. వంశీ, కోపమెందుకోయ్, నవ్వుతూ బతకాలి కానీ అని అన్నాను.
అక్కలాగే గత జ్ఞాపకాలు వెనక్కి తిప్పాయి. జీవితం జోక్ కాదు వెనక్కి తిప్పటానికి అని అన్నాడు. బావా, సిగ్గు విడిచి మరీ చెబుతున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం. అది మీ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే. మీలాంటి మగాడు భర్తగా దొరకటం మా అక్క అదృష్టం. ఆ అదృష్టం నాకు మిగల్చటానికేమో తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. మీకు ఉషలా కాకుండా కనీసం సంధ్యగానైనా అంటూ ఒక్క నిమిషం ఆగాను. కన్నీళ్లు చెక్కిళ్లను ముద్దాడుతూ ఉంటే నాకే ఆశ్చర్యమనిపించింది, నేను ఏడవటం ఏమిటి అని. అనవసరంగా జీవితాన్ని వ్యర్థం చేసుకోకు, ఈ జన్మకు సాధ్యం కాదు. కానీ పొద్దున్నే ఇంటికి వెళ్ళిపో అని అంటూ నిర్దాక్షిణ్యంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు పాపతో సహా. నేను ఒంటరిగా అక్కడే ఏకాకిలా మిగిలిపోయాను. అంతలో పాప ఏడుపు తెరలు తెరలుగా క్షణక్షణానికి ఎక్కువవుతూ ఉండగా తలుపు తీసుకొని బావే వరండాలోనికి వచ్చాడు. ఎంత సముదాయించినా పాప ఏడుపు ఆపటం లేదు. అలా కాసేపు చూసి దగ్గరికెళ్ళి పాపని తీసుకున్నాను. పాప వెంటనే ఏడుపు ఆపింది. ఆ తర్వాత పాప నిద్రలోకి జారుకుంది. ఉదయం తను ఆఫీస్కి వెళుతూ, సంధ్య, నా కోసం నువ్వు అన్నీ కాదనుకుని వచ్చినప్పుడు నీకోసం నేను నన్ను కాదనుకుంటే తప్పా అని అడిగాడు. తప్పే, మీరంటే నేనే కదా అని అన్నాను. గడసరి పిల్ల అంటూ ముక్కుపట్టి లాగి బయటికి వెళ్ళాడు. నేను ఆ క్షణమే ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూడటం ఆరంభించాను. కథ పేరు సంధ్యావందనం, రచన సుగంధ శ్రీనివాస్ గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.